ఇది మన హెల్త్కి సంబంధించిన వీడియో. ఏంటంటే కొంచెం లావుగా ఉన్న పొట్ట ముందరకు వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పౌడర్ అనేది యూజ్ చేస్తే పొట్ట అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, అంతే. లావు తగ్గుతారని అయితే నేను గ్యారంటీ ఇవ్వలేను, ఎందుకంటే నేను కూడా వాడతా కాబట్టి. కొంచెం ఏంటంటే పొట్ట ఫ్రీగా ఉండి మనం హెల్తీగా పొద్దున్న లేచి వంట చేసుకుంటట్టు ఉంటాం. దీనికోసం నేను జీలకర్ర కరెక్ట్ మోతాదులో ఉంటుంది, ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నా. కొంచెం జీలకర్ర చిన్న పెట్టుకుందాం, ధనియాలు, కొంచెం సోంపు. మొత్తం ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నా అంటే వాళ్ళు జోకి పెడతారు కాబట్టి అన్నీ ఒకటే గ్రామ్స్ ఉంటాయి కాబట్టి ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నా. మెంతులు అయితే అవసరం లేదు, కానీ నేను కొన్ని యాడ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇన్ని జీలకర్ర, ధనియాలు, సోంపు, మెంతులు. మెంతులు కొంచెం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గంత వేసుకోండి. మెంతులు అయితే ఎక్కువ నేను వేసుకోమని చెప్పను. ఇంకొంచెం జీలకర్ర నాకు వేసుకోవాలనిపిస్తుంది, జీలకర్ర ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇట్లాగే కూరలో కూడా మనం వాడుకోవచ్చు. పొద్దున్న లేచి కొంచెం ఒక గోరువెచ్చని వాటర్, గ్లాస్లో వాటర్ ఎంత మనం తాగుతామో ఆ గ్లాస్ వాటర్ తీసుకొని తాగేసేసి అందులో ఈ పౌడర్ కలుపుకొని తాగినా సరే, లేక ఒక ఒక చెంచా తినేసిన తర్వాత ఆ పౌడర్ తాగేసేసిన ఒక ఒక చెంచా పౌడర్ తిన్నా సరే బాగుంటుంది. నేనైతే మస్తు రోజుల నుంచి యూజ్ చేస్తున్నా, కానీ పొట్ట అయితే ఫ్రీగా ఉంటుంది. ఎంత లావున్నా మనిషికి పొట్ట అనేది ఫ్రీగా ఉంటుంది. ఇది కొంచెం మనకు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని పౌడర్ వేసుకుందాం. మధ్యలో అన్నం ఉడుకుతుంది. సోంపు సోంపు మన డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. సోంపు అంతే డైజెషన్కి ఉపయోగపడుతుంది అంటే మన జీలకర్ర కూడా అంతే. మనం ఏం తిన్నా అరిగించేసుకుంటాం తొందరగా. కొంచెం హెల్త్ హెల్త్ పరంగా అయితే మనం తొందరగా మంచిగా అంటే ఫాస్ట్గా లేవడం, కొంచెం పనిలో లేజీగా కాకుండా మంచిగా చేసుకుంటామని చెప్పేసి పౌడర్ అంతే. దీంట్లో మనం వెయిట్ లాస్ అవుతామని మాత్రం ఈ వీడియో కాదు. హెల్త్ పరంగా కొంచెం జుట్టు ఊడుతున్నా కొంచెం దానికోసం.
ఇవి మనం అన్ని వంటల్లోకి ఉపయోగించేటివి. జీలకర్ర, మెంతులు, మన ధనియాలు, సోంపు. సోంపు కేరళ వాళ్ళు బాగా ఉపయోగిస్తారు కదా ఇట్లా మటన్లో, చికెన్లో. వాళ్ళ వీడియోస్ చూస్తే నేను సోంపు అనేది యూజ్ చేయడం స్టార్ట్ చేసిన మటన్లో, చికెన్లో. మంచిగా ఉంటుంది అసలు. మన జీలకర్ర పొడి, సోంపు పొడి రెండు ఇట్లా వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. నేను దీంట్లో ఇది ఏం చేస్తాను అంటే ఇప్పుడు నేను కొంచెం వేయించి చూపిస్తున్నా, కానీ నేను నా వంటల్లోకి వాడతా. మళ్ళీ స్టార్ట్ చేసింది వరకు మన మటన్ చికెన్లోకి వాడతా. అట్లాగే మన ఏమంటారు తినడానికి పొద్దున్నే పరగడుపున తినడానికి దీన్ని యూజ్ చేస్తాను. దీన్ని మొత్తం ఇట్లా వేయించుకొని పౌడర్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చల్లగైన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసి పెట్టుకోవాలి. రోజు పొద్దున ఒక స్పూన్, మన ఇంట్లో టీ స్పూన్స్ అయితే ఉంటాయి కదా చాయ్లో పిల్లలకి వేసే స్పూన్స్, ఆ స్పూన్తో ఒక స్పూన్ తినేసి అయినా సరే, లేకపోతే ఒక వేడి వాటర్ అంటే మన మన నోటికి సరిపడా, అంటే ఏమంటారు మన నోటికి కరెక్ట్ తగిలేంత వేడి వాటర్ అయితే తీసుకొని అందులో ఈ పౌడర్ కలుపుకొని తాగినా సరే. ఇది వేగుతూనే ఉంటుంది. నాకు అన్నం ఉడికేసింది, వంపేసుకుంటా. ఏమైందిరా, ఎందుకు అరుస్తుంది అది? ఇది కొంచెం వేగుతున్నాను, కొంచెం వేగాలి ఇది ఇంకా. ఇది కలుపుతూనే ఉండాలి, మధ్యలో ఆపద్దు, ఎందుకంటే కొంచెం జీలకర్ర మాడినా కూడా టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. మెంతులు తినాలని అనుకునే వాళ్ళు కొంచెం మెంతులు ఎక్కువ వేసుకుని అయినా సరే కొంచెం తాటి బెల్లం అని ఉంటుంది కదా, అది కూడా ఇందులోనే వేసి మిక్సీ పట్టేసుకొని పెట్టుకుంటే అట్లా కూడా తినచ్చు. నేను ఇది కూరలో యూజ్ చేస్తాను అని చెప్పిన కదా, కొంచెం కూరలోకి కొంచెం నేను తినడానికి యూజ్ చేస్తాను అని చెప్పిన కాబట్టి తాటి బెల్లం యూజ్ చేయట్లేదు. తాటి బెల్లం మనకు బజార్లో దొరుకుతుంది, అది తెచ్చుకొని దాన్ని కూడా సేమ్ దీంట్లోనే వేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇట్లా వారానికి ఒకసారి కొంచెం మనకు తెలిసిన అందాజ కొద్ది వేయించుకొని పెట్టుకుంటే వారానికి ఒకసారి మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఖచ్చితంగా వారం అవుతుంది. నేను తినడానికైనా సరే కూరలో వేయడానికైనా సరే వారం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒక మాట రెండు సార్లు మూడు సార్లు కూరలో వేస్తాను, మిగిలిన టైం మొత్తం రోజు పొద్దున్న నేను ఒక స్పూన్ తిన్నా కానీ సరిపోతుంది.
దీనికి ఉన్న పచ్చి వాసన పోయి మంచిగా మనకు వేగిందని తెలిస్తే మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది. రాగానే బంద్ చేసుకోవాలి. బాగా జీలకర్ర మాడింది అనుకో వేరే టేస్ట్, జీలకర్ర అయితే తొందరగా మాడిపోతుంది. జీలకర్ర బాగా మాడితే చేదు అనే టేస్ట్ వస్తుంది. కొందరికి ఫ్లేవర్స్ నచ్చదు అని అనిపిస్తుంది, కానీ పొద్దున పూట మాత్రం వేడి నీళ్ళలో తీసుకుంటే ఫ్లేవర్ అనేది తెలియదు. కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూన్ ఇది కలిపేసుకొని తాగిస్తే సరిపోతుంది. లేదు ఉట్టిగానే ఒక స్పూన్తో నమిలేస్తాం అనుకుంటే మింగేయచ్చు. కానీ దీంతో వెయిట్ లాస్ అయితే కాము నాకు తెలిసిన వరకు.
జై శ్రీరామ్.
ఓన్లీ మనం మన హెల్త్ పరంగా మనకు అయ్యే అంటే లోపల బాడీ మంచిగా బాత్రూమ్ కానీ ఏదైనా కానీ క్లీన్గా సాఫ్ట్గా మనకున్న చెమట అది అనేది పోవాలి, మంచిగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఇదైతే యూజ్ అవుతుంది. కానీ పొట్ట మాత్రం తగ్గిపోతుంది, ఎంతున్నా పొట్ట తగ్గిపోతుంది. దీని ప్రభావం ఎట్లా చూపిస్తుంది అంటే ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా పీరియడ్స్ టైంలో చూపిస్తుంది. మొత్తం పొట్ట మొత్తం మనం ఇది ఖచ్చితంగా వన్ మంత్ మొత్తం తీసుకున్న తర్వాత మన పీరియడ్స్ టైంలో చూసుకోండి, బ్లీడ్ బ్లీడింగ్ అనేది మొత్తం మంచిగా అయిపోతుంది అన్నట్టు, క్లీన్గా అయిపోతుంది. తర్వాత మనం పొట్ట చూసుకుంటే బాగా లోపలికి పోయినట్టు ఉంటుంది, మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది పొట్ట. ఫస్ట్ వాడే వాళ్ళు మాత్రం చూడండి, మనం ఒక వన్ మంత్ మొత్తం తీసుకున్న తర్వాత మన పీరియడ్ టైం వస్తుంది కదా, పీరియడ్ టైంలో మన పీరియడ్స్ మనకంటే ఇంతకు ముందు కన్నా మెరుగ్గా అంటే చాలా మంచిగా అయిపోతుంది అన్నట్టు, మొత్తం లోపల నుంచి క్లీన్ చేసేస్తుంది, మొత్తం అది క్లీన్ అయిపోతుంది. తర్వాత మన పొట్ట చూసుకుంటే మనకు ఎక్కడికైనా శారీ కట్టుకున్నా ఎక్కడ కట్టుకున్నా మంచిగా లోపలికి వెళ్ళిపోయి పొట్ట మంచిగా క్లీన్గా నీట్గా అనిపిస్తుంది. కొంచెం మన హెల్త్ పరంగా మనకు హెల్తీగా అనిపిస్తుంది అంతే. ఇక దీని నుంచే బక్కగా అవుతారు అని మాత్రం చెప్పలేను, ఎందుకంటే నేను కూడా వెయిట్ ఉన్నా కాబట్టి చెప్పలేను. నేను బక్కగా అయితే కాము, కానీ హెల్త్ పరంగా అయితే మనం కొంచెం బాగుంటామని అయితే చెప్తాను. మటన్లో దాంట్లో కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పినా కదా, అది కూడా మంచిది. ఎందుకంటే మనం ఏది తిన్నా అంటే అవి బాగా తొందరగా అరగవు కాబట్టి ఇది ఈ పౌడర్ వేసుకుంటే కొంచెం యూస్ఫుల్ ఉంటుంది అన్నట్టు. మొత్తం మటన్ చికెన్ మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం దింపేస్తాం ఒక ఫైవ్ మినిట్స్ ముందు అనేటప్పుడు ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది, హెల్తీకి హెల్తీ. నేను పొయ్యి అయితే ఆఫ్ చేసుకున్నా, ఇది కొంచెం చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత మొత్తం మిక్సీ చేసి పౌడర్ చేసేసుకొని ఒక బాక్స్కి వేసుకొని పెట్టేసుకుంటా. దీంట్లో నేను తాటి బెల్లం ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి బయటనే పెట్టుకుంటా. యూజ్ చేసే వాళ్ళు మాత్రం ఆ తాటి బెల్లం వేసి పట్టుకుంటే, తాటి బెల్లం ఏంటంటే మన బెల్లం కన్నా తాటి బెల్లం మంచిది అన్నట్టు హెల్త్కి. అది యూజ్ చేసుకునే వాళ్ళు వేసి చూసుకు అది వేసుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం ఎండాకాలం అయినా సరే, మన వర్షాకాలం అయినా సరే, ఏ కాలమైనా చీమలు పట్టే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం తేమ వచ్చినా కొంచెం పచ్చి పచ్చిగా అయిపోతుంది కాబట్టి అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పౌడర్ అనేది పౌడర్ లాగానే ఉంటుంది. కానీ కానీ మంచిగా గట్టిగా ఉన్న డబ్బాలో మాత్రం పెట్టేసుకోండి.
ఇది కొంచెం నాకు చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసేసుకొని చూపిస్తాను మీకు. కానీ మంచి టేస్ట్ ఉంటుంది. దీన్ని టేస్ట్కి అలవాటు పడితే రోజుకు ఒక స్పూన్ అన్న తినేదాకా మనసునైతే పట్టదు. మన బాడీకి మనం ఏది అలవాటు చేస్తే అది అలవాటు అయిపోతుంది. నాకు అది బెల్లం అనేది తినను కాబట్టి కొంచెం ఆ మెంతుల టేస్ట్ బాగా ఎక్కువ తగులుతుంది అని చెప్పి కొద్దిగా వేసుకున్నా. జుట్టు బాగా రాలుతుంది. వీడిని ఎట్లా కొట్టాను అర్థం కాదు. జుట్టు రాలుతుంది అనే వాళ్ళు, కంటి చూపు కొంచెం మందగించింది అనే వాళ్ళు మాత్రం మెంతులు ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే మెంతులు మంచి పని చేస్తాయి. ఈ జీలకర్ర ఇవి అయితే కొంచెం జీర్ణానికి ఇదైతాయి. ఆ మెంతులు మాత్రం కరెక్ట్గా కంటి చూపుకి మన జుట్టుకి మాత్రం పనిచేస్తాయి. ఇక ధనియాలు అంటే కొంచెం మనం వాపులు పెయిల వాపులు ఉంటాయి కదా, లావు ఉన్న వాళ్ళకు కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తాయి. బా బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తాయి. పొద్దున పూట లేజీగా లేవాలంటే కూడా బద్ధకంగా ఉంటుంది. ఈ ధనియాలు అట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. మన బాడీ పెయిన్స్ కానీ బాడీలో కొంచెం వాపులు ఉన్నా దిగిపోతాయి అన్నాడు. బాత్రూమ్ అనేది సాఫ్ ఉంటుంది. జీలకర్ర సోంపు అయితే మన జీర్ణశక్తిని బాగా మెరుగుపరుస్తుంది. ఇది నేను పొయ్యి ఆఫ్ చేసిన దీన్ని ఎందుకు కలుపుకుంటున్నా అంటే అడుగుకి వెళ్ళిపోతుంది జీలకర్ర సోంపు అనేది బాగా లైట్ వెయిట్ అడుగుకి వెళ్ళిపోతుంది. మెంతు ధనియాలు అనేవి పైకి వచ్చేస్తాయి. జీలకర్ర అంతా అడుగుకి వెళ్ళిపోయి మొత్తం ఏమంటారు మాడి చేదు అనే టేస్ట్ చేదు టేస్ట్ వస్తుంది. అందుకే దాన్ని కలుపుతూ ఉన్నా కిందకి ఇక్కడ అడుగు అడుగుకి వెళ్ళిపోతుంది అని. వేరే ప్లేట్లోకి ఎందుకు ఇంకా వేరే ప్లేట్ ఎందుకు, డైరెక్ట్ జాడీలోకి తీసుకొని పట్టేసుకుందాం అని చెప్పేసి వేస్తున్నా. పట్టుకుంటే కొంచెం గరం వేడి అనేది తగ్గింది కాబట్టి ఇప్పుడు వేసుకుందాం, పౌడర్ చేసేసుకుందాం. ఈ పౌడర్కి కొంచెం కూడా అంటే మనం తేమ అనేది వాటర్ అనేది తగలనియద్దు, తొందరగా ఖరాబ్ అయిపోతుంది, పురుగు అనేది పట్టేస్తుంది. ఎక్కువ పట్టుకొని పెట్టుకునే వాళ్ళకైతే పురుగు పట్టుతుంది. ఇక వారానికి ఒకసారి ఇంత సరిపోతుంది మాకు అనిపిస్తే మాత్రం తక్కువనే యూజ్ చేయండి. ఇంకా కొంచెం పౌడర్ చేసుకుందాం.
దాంట్లో ఫ్లేవర్స్ తర్వాత కొంచెం పౌడర్. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్సీ చేసుకున్నాం కదా, ఇట్లాంటి బాక్స్లోనైనా సరే, మన ఇప్పుడు ఎండాకాలం కదా ఐస్ క్రీమ్ బాక్స్ ఎక్కువ వస్తాయి, అట్లాంటి బాక్సుల్లోనైనా సరే మన దగ్గర ఏదున్నా ఖాళీ బాక్స్ దాంట్లో ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోండి. గట్టిగా బాగా వేడిగా ఉంది కదా, పట్టేసుకుంది. ఫస్ట్ నేను జీలకర్ర వాటర్ తాగేదాన్ని. తర్వాత తర్వాత ఇది యూట్యూబ్లో మనం గూగుల్లో కొట్టిన కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా పనిచేస్తుంది. అంటే ఇవన్నీ ఒకసారి అంటే పొడి చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చూసిన. తర్వాత నాకు అది అర్థమైంది, అరే ఇవన్నీ పొడి పొడి కొట్టుకొని పెట్టుకుంటే కరెక్ట్ ఉంటుంది మన హెల్త్కి అని చెప్పేసి నేను ఇట్లా రెండోసారి ఇది పౌడర్ చేసుకోవడం. అంతకుముందు నేను ఓన్లీ జీలకర్రనే వాడేదాన్ని, జీలకర్ర సోంపు. కడుతున్నప్పుడైతే మాకు ధనియా వాటర్ అనేది గరం చేస్తారు కదా, అది మాత్రం తెలుసు. అందుకే నేను అవన్నీ యూజ్ చేయడం పెట్టింది. నేను చాలా వరకు యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు చేసిన కొన్ని తెలుసుకొని చూసుకొని పెట్టుకుంటా. కానీ ఇది మాత్రం నాకు నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు నాకు నొప్పులు కరెక్ట్గా అంటే మనకు రాదు రావట్లేదు, కొద్ది కొద్దిగా వస్తుంది అన్నప్పుడు ధనియా నీళ్ళు ఉడకబెట్టియడం, కొంచెం జీలకర్ర వాటర్ అట్లాంటివి మసలు పెట్టిస్తారు కదా, అప్పుడు మనకు పొట్ట అనేది ఫ్రీగా అయిపోతుంది. వేడి వాటర్తో ఫ్రీ అనిపిస్తుంది. వాటర్ మన టేస్ట్ కోసం తాగేస్తాం కాబట్టి ఇవన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు అని అనిపించింది. అందుకే నేను జీలకర్ర ఒకటే కాదు ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి అని చెప్పేసి నేను ఇట్లా పౌడర్ చేసి అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని తర్వాత కొంచెం ఇది బాగా కొంచెం గరం ఉంది, పట్టుకుంటే గరం అనేది తెలుస్తుంది. ఇంకా మిక్సీ కూడా పట్టింది కదా, మిక్సీతో పాటు ఇది గరం అయిపోయింది. కొంచెం దీన్ని చల్లగా వరకు పక్కకు పెట్టేసుకుంటా.
ఇవి టెన్ రూపీస్ ప్యాకెట్స్ అని మాకు ఇంటి ముందరికి బండి అయిన ఒక అతను వస్తాడు, వాళ్ళు కరెక్ట్గా జోకి ప్యాకింగ్ చేస్తారు కాబట్టి నేను ఈ కరెక్ట్ కొలుతు ఉంటుంది కదా అని చెప్పేసి ఈ ప్యాకెట్స్ యూజ్ చేసుకున్నా. మీకు కావాలనుకుంటే కుల్లాగా అంటే సూపర్ మార్కెట్లో పెద్ద పెద్ద ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి తెచ్చుకొని ఒక గ్లాస్ కొలతనో కటోర కొలతనో దేన్నో ఒక కొలత తీసుకొని అన్నీ సమానంగా వేసుకోండి. మెంతులు కూడా కరెక్ట్గా మేము తింటాం అనుకుంటే మెంతులు ఎక్కువనే వేసుకోండి. నేను తినను కాబట్టి కొద్దిగా ఏదో కొన్ని వేసుకున్నా అంతే. ఇది మన పొద్దున్న రొటీన్ పౌడర్, అంటే మీరు ఏమంటారో నాకు తెలియదు, మన బాడీకి ప్రోటీన్ పౌడర్ అంటారు దీన్ని, శక్తినిచ్చే పౌడర్. ఇక ఈ స్పూన్తో డైరెక్ట్ తిన్నా సరే కొంచెం వేడి నీళ్ళు గరం చేసుకుని గ్లాస్కి తగ్గట్టు కొంచెం గోరువెచ్చగా వేసుకొని ఆ నీళ్ళల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగేసినా సరే కరెక్ట్గా ఉంటుంది. మనం మటన్లో చికెన్లో కూడా యూజ్ చేయొచ్చు ఈ పౌడర్ని. కొంచెం గరం మసాలా తక్కువ వేసుకొని ఈ పౌడర్ని మనం దించే టైంకు ఒక స్పూన్ వేసుకున్నా సరే. ఇది నేను యూజ్ చేసుకున్న పౌడర్. మీ అందరికైతే చూపించిన, ఎప్పటి నుంచో చూపిద్దాం చూపిద్దాం అనుకున్న చూపించిన. ఇంకొకటి నేను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా చూపిస్తాను కదా, ఆ పౌడర్ కూడా చూపిస్తా. కానీ మీరు అందరూ అది యూజ్ చేస్తారు. నేను ఇంట్లో వాడిన సేమ్ ఇంతే ఇవే అందులో కూడా యూజ్ చేస్తా. కానీ మన దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి అవి కొన్ని యూజ్ చేస్తాను అంతే, అంతకు మించి ఏం లేదు. దీన్ని కొంచెం చల్లగైన తర్వాత పెట్టుకుంటాను కదా, దీని అయితే పక్కన పెట్టేసుకుంటే చల్లగా అయిపోతుంది. నేను ఇదంతా సదరేసుకోవాలి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ నేను పెడుతున్నా కానీ వంటలకు అనేది ఎక్కువ యూ ఎవరు చూడట్లేదు. కొంచెం నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏది చేసినా డబ్బుల కోసమే కదా మనం చేసేది. Please like, share, subscribe.